ఆ ఇబ్బందిని ఎదుర్కోవడానికి కారణం ఏమిటి అనంటే, ప్రతివాడు వారు వారు చేసేటువంటి పనుల వల్ల శోధింపబడుతూ శోధన ఎదుర్కోవలసిన సంగతులు వస్తాయని మనకు అర్థమైంది. ఇక 15వ వచనంలోకి వస్తే, ఆ దురాశ చేత ఎలా ఏడవబడతారు అనే సంగతిని జ్ఞాపకం చేస్తూ, దురాశ గర్భము ధరిస్తుంది, ఆ గర్భం వలన పాపమును కంటుంది, ఆ పాపము పరిపక్వమైన తర్వాత అది మరణాన్ని కంటుంది అని లేఖనము ద్వారా యాకోబు గారి ద్వారా దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. ప్రతి మనిషి జీవితంలో ఆశ అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఆశ లేకపోతే మనిషే కాడు. మరి ఏ ఆశ లేకుండా భూమి మీద ఎవరైనా బ్రతుకుతారా అని అంటే ఎవరూ బ్రతకలేరు. ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉంటుంది. మరి దురాశ అంటే ఏంటి అని అంటే, ఆశను మించింది దురాశ. మన బైబిల్లో ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటాం కీర్తనాకారుడు చెప్పిన మాటని, ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు అని. వాస్తవమే. ఎందుకు అనంటే ప్రతి వారికి ఆశ ఉండాలి. నేను గొప్పగా బ్రతకాలి, ఉన్నతంగా జీవించాలి, మంచిగా బ్రతకాలి, ఇంకా నాకు కావలసినవి నేను సంపాదించుకోవాలి, నా పరిధిలో నా కుటుంబాన్ని నేను చక్కగా కాపాడుకోవాలి, ఏమైనా సరే నా కుటుంబాన్ని ఉన్నతంగా కాపాడుకోవాలి, అందరికన్నా గొప్పగా నేను చూసుకోవాలి నా కుటుంబాన్ని అని తలంపులు చెడ్డవేమీ కాదు, మంచివే. అయితే మరి దురాశ అంటే ఏంటి అంటే, ఈ ఆశకు మించింది దురాశ. ఇది చాలా ప్రమాదకరమైనది. ఎందుకు ప్రమాదకరమైనదని చెప్పానంటే, ఆశపడ్డంలో ఎప్పుడు కూడా ప్రమాదాలు ఉండవు, కానీ దురాశ పడ్డంలోనే అన్ని ప్రమాదాలు చోటు చేసుకుంటాయి. దీనికి ప్రారంభకుడు, దీనికి పునాది వేసిన వాడు ఎవరు అనంటే ప్రత్యేకించి అపవాదే. ఎందుకనంటే దేవుడు ఆశ కలిగించాడు, ఆశ పుట్టించాడు, మీరు కూడా ఆశ కలిగి బ్రతకమని చెప్పాడు. అది తప్పేం కాదు. మరి దురాశ ఏంటంటే అది దురుద్దేశంతో కూడింది, చెడుతో కూడింది. అంతేకాదు, అది ప్రమాదకరమైంది కూడా. మనకు తెలుసు అపవాది గురించి మనం మాట్లాడుతూ యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనములో మనం ఎప్పుడు చదువుకుంటాం. అక్కడ ఏమంటే, మీ తండ్రి అగు అపవాది సంబంధులు మీరు, ఆది నుండి వాడు నరహంతకుడు, వాని యొక్క దురాశలు మీరు నెరవేర్చాలనుకుంటున్నారు అని అక్కడ మనకి వినబడుతుంది. వాని దురాశలు మీరు నెరవేర్చాలనుకుంటున్నారని అంటే అపవాది ఉన్నాడు, ఆ అపవాది దురాశలు కలిగిన వాడు, వాడి యొక్క దురాశల వలన అనేకులను రేపుతున్నాడు అని మనకు అర్థమైంది. ఈ దురాశలో పడే మన ఆది తల్లి అవ్వమ్మ ప్రారంభంలోనే వాడు చూపించినటువంటి ఆ దురాశ వలన ఆమె చిక్కుకుపోయినట్టుగా కూడా మనం చూసాం. ఎంత ప్రమాదకరమైందని. అంతేకాకుండా మరి ఈ దురాశలో ఉండి చిక్కుబడినటువంటి వారు ఎలా చిక్కుబడిపోతారు అనంటే చాలా ప్రమాదముగా వారి యొక్క మస్తికంలోనే, అంటే ఆ మెదడులోనే అది ఆలోచన పుట్టింది, వారు ఇంకా ఏదో చేయాలని. ఇది ఎక్కడ తయారవుతుందనంటే ప్రత్యేకించి లోకములో లోకానుసారంగా అపవాది లోకాన్ని ఆక్రమించుకుని లోకములో ఉన్నటువంటి వారందరి మీద వాడు దాడి చేస్తూ వీటినన్నిటినీ కూడా సృష్టించాడు, చక్కగా ప్రేరేపించాడు. మనం ఆహారం తింటాం. ఈ ప్రత్యేకించి ఈ దురాశల్లో ఉండేవి కొన్ని విషయాలు నేను మచ్చుకు ఏదో రాసుకున్నాను మీకు చెప్పాలని, అవి చెప్తున్నాను. అందులో ఒకటి అందం. మామూలుగా సహజంగా అందంగా ఉంటారు. దేవుడు ఒక అందాన్ని ఇచ్చాడు, అందంగానే ఉంటాం మనం. కానీ దానికి దురాశ తగిలించడం ఎలా అవుతుంది, దానికి అందంలో దురాశ ఎలా వస్తుందంటే కనుబొమ్మలు కట్ చేసుకోవటం, ఇష్టం వచ్చినట్లుగా తలకు రంగు వేసుకోవటం, ఇంకా విపరీతమైనటువంటి మేకప్ వేసుకోవడం, ఇది మరి దురాశే. ఎలాగ దురాశ అవుతుంది ఇది అని అంటే, వారు సహజంగా ఉన్న ఆ అందాన్ని పాడు చేసుకుని అత్యాశగా అందరూ నా వైపు చూడాలి, నాతోనే ఉండాలి, నా వైపు చూడాలి అని ఒకరికి ఆకర్షణీయంగా తయారయ్యి చేయకూడని పాపాన్ని చేయడానికి ప్రేరేపించడంలో కూడా దురాశే. అది అందం. సహజంగా మనము కావలసినటువంటి వాటిని వాడుకుంటాం, తప్పేం కాదు. కానీ అతి చేసి అత్యాశకు పోయి ఉన్న జీవితాన్ని పాడు చేసుకోవడం. తర్వాత రెండవదిగా ఆహారం. మనకు అవసరమైంది మనం తింటాం, తప్పదు. మనకు కావలసినవి మనం తినాలి, మనం తీసుకోవాలి. కానీ అక్కడ జరిగే వాస్తవం ఏంటంటే ఇది కూడా అత్యాశే. మనం తినేది కాకుండా ఇంకా ఏదేదో తినాలన్న ఉద్దేశముతో ప్రత్యేకించి తిండి కోసమే పుట్టాం అన్నట్టుగా, ఇతరులకు కూడా ఎవరికి పెట్టకుండా మనమే తినాలన్నట్టుగా అనారోగ్యాన్ని తెచ్చుకుని, అంటే అత్యాశకు పోయి అనారోగ్యానికి పోయి నశించిపోయినటువంటి వారిలో కూడా చాలామంది ఉన్నారు. అంటే ఆహారంలో కూడా దురాశ ఉంది అని. ఆ తర్వాత ప్రత్యేకించి ధనం.
ఇది మరింత ప్రమాదకరమైంది. ముందు చెప్పినవన్నీ కేవలము నీకే హాని చేస్తాయేమో, కానీ ఈ ధనం ఉన్నది మాత్రం చాలామందికి హాని చేస్తుంది. ప్రత్యేకించి ఇది ఎంత ప్రమాదకరమైందనంటే, ఉన్న దాంట్లో తృప్తి పొందమని దేవుడంటే నాకున్నది చాలదు, ఇంకేదో తెచ్చుకోవాలి నేను అన్నట్టుగా మనం ఉంటాం. అందుకే అది ప్రమాదం తెచ్చిపెడుతుందని అంటున్నాను. అందుకే తిమోతి గారు కూడా ఎప్పుడు చెప్తాడు, ఎందుకనంటే ఈ ధనాన్ని పోగొచ్చుకునే వాళ్ళందరూ కూడా ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో వీళ్ళు పడిపోతారు అని అంటే, ఇలాంటి వాళ్ళందరూ కూడా వారి యొక్క దురాశలలో పడిపోతారు. మామూలు దురాశలు కాదవి, ఆఖరికి ఉరి తెచ్చుకుంటారన్నాడు. అది మనకి తిమోతి పత్రిక మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచన భాగంలో ఉంటుంది. మనకున్న సమయం తక్కువ కాబట్టి నేను కొంచెం స్పీడ్గా వెళ్తున్నాను మీకు అర్థం కావడానికి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 9వ వచనంలో అది ఉంటుంది. ధనాపేక్ష కీడే కాదు, అది అనేక దురాశలలో పడిపోతారు దీన్ని ఆక్రమించిన వారు అని. ఆలోచించండి, ఇప్పుడు అనేక దురాశల్లో పడుతున్నారంటే ఏం జరుగుతుంది అని అంటే, ఈ దురాశ లోపలికి ప్రవేశించడం చెప్తున్నాను మీకు నేను. అది లోపలికి ఎలా ప్రవేశిస్తుందనంటే, మనలో ఉన్నటువంటి ఆ అపవాది సంబంధమైనటువంటి క్రియలు, అది అందమే కావచ్చు, ఆహారమే కావచ్చు, ధనమే కావచ్చు. ఆ తర్వాత స్త్రీ వ్యామోహం అంటారు. స్త్రీలను చూసి ఆ లేనిపోని వాటిని క్రియేట్ చేసుకోవడం, అనవసరమైన సంభాషణ చేయడం, అనవసరమైనటువంటి కార్యకలాపాలు జరిగించడం. ప్రభు అన్నాడు, మోహపు చూపుతో చూసిన వాడు వెంటనే వ్యభిచారవుతాడు అని. కనుక చాలా ప్రమాదకరమైనటువంటి సంగతి ఇది కూడా దురాశే. ఒక స్త్రీని వ్యామోహపు చూపుతో చూసి ఆ స్త్రీ యొక్క జీవితాన్ని నాశనం చేయాలన్నటువంటి కోరిక, దుర్బుద్ధి, దౌర్భాగ్యం. కనుక ఇది కూడా దురాశలోనే వస్తుంది. దీనివల్ల కూడా ఎన్నో జీవితాలు నాశనం అయిపోయాయి. ఆ తర్వాత అసూయ, ఇది చాలా ప్రమాదకరమైంది. నా వారికన్నా కూడా నేను గొప్పగా బ్రతకాలన్నటువంటి తలంపు వీరిలో పుట్టడమే కాకుండా దానివల్ల నేనే బాగుండాలి, ఇంకెవరూ బాగుండాలని ఒకరిని చూసి అసూయ పడుతున్నామంటే వారి పట్ల నీకు దురాశ కలిగింది అని. ఆ తర్వాత పగ, ఇది ఎంతవరకు ఏంటంటే అసూయలో నుంచి పుట్టుకొచ్చిందే పగ. ఇది నాశనం చేసే వరకు ఊరుకోదు. అసూయ కొంతవరకు ఉంటే పగ నాశనం చేస్తుంది. వీటన్నిటికీ కూడా మూల కారణం ఏమిటి అని అంటే ప్రత్యేకించి ఈ దురాశ వలనే. ఈ దురాశ గర్భము ధరిస్తుంది అని అంటే లోపలికి ప్రవేశపడుతుంది, లోపలికి వెళ్తుంది. మన మెదడులో పుట్టినటువంటి తప్పుడు కోరికలు, తప్పుడు ఆలోచనలు అవి ఏమవుతున్నాయి అంటే మెదడులోనికి ప్రవేశిస్తున్నాయి. అవి లోపలికి ఎప్పుడైతే ప్రవేశిస్తున్నాయో అక్కడ గూడు కట్టుకుంటున్నాయి. ఇంకా కొంచెం చెప్పాలంటే ఏమవుతుందనంటే అక్కడ గుడ్డు పెడతాయి అనొచ్చు, మనం గుడ్లు పెడతాయి అనొచ్చు. అదైతే మీకు బాగా అర్థమవుతుంది. అది ఎప్పుడైతే లోపలికి వెళ్ళిందో అక్కడ గుడ్డు పెట్టేస్తుంది అనమాట. అది ఇప్పుడు చూడండి, ఇప్పుడు అది గుడ్డు పెట్టింది అనుకోండి, ఎంత ప్రమాదం అవుతుంది.
ఎంత ప్రభావితం అవుతుంది? ఒక బిడ్డ తయారవడానికి గుడ్డే కదా కారణం. మనం దాన్ని పిండం అంటున్నాం. మీకు అర్థం అవడానికి చెప్తున్నది. మనం ఏమంటున్నామంటే దాన్ని పిండం అంటున్నాం. ఏమవుతుంది అని అంటే ఒక బిడ్డ తయారయ్యేదానికి ఒక గుడ్డులాగానే ప్రారంభమవుతుంది, అది పిండంగానే తయారవుతుంది. ఆ పిండంలో నుంచే బిడ్డ వస్తుంది. ఇదంతా మనకి తెలుసు. ఇప్పుడు ఈ పిండము ఏముంది అందులో అని అంటే దురాశ ఉందంటున్నాడు. ఈ దురాశ ఏం చేసిందంటే గర్భము ధరించింది, అది పాపాన్ని తయారు చేస్తుంది. అంటే దురాశ ఎందులోకి పెడుతుందంటే పాపములో పెడుతుంది అని. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 6వ వచన భాగాన్ని ఒకసారి చూడండి మీరు. సామెతల గ్రంథము 11వ అధ్యాయము 6వ వచన భాగం, అక్కడ ఏమని రాయబడి ఉందంటే విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు అని రాయబడింది. విశ్వాసఘాతకులు అన్నాడు. అంటే ప్రత్యేకించి వీళ్ళు విశ్వాసులు కారు, లోకస్తుల్లాగా బ్రతుకుతారు. అందులో చాలామంది ప్రభువుని అంగీకరించామన్నటువంటి వాళ్ళలో కూడా ఈ దురాశలలో చిక్కుకుని పాడైపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక వీరు దురాశల చేత పట్టబడతారు. కాబట్టి దీని నుండి మీరు బయటికి రావాలి. ఈ దురాశలే లోపల గర్భము ధరించాయి, అవి పాపాన్ని లోపల తయారు చేస్తున్నాయి. ఈ పాపము చాలా భయంకరమైనది, ఇది సామాన్యమైనది కాదు. దీని నుంచి బయటికి రావడం చాలా కష్టమైన సంగతి. ఒకసారి అది లోపలికి ప్రవేశించిందంటే ఖచ్చితంగా అది తయారైపోతుంది లోపల. అప్పుడు మరి దాని నుండి బయటికి రావడం అనేది చాలా కష్టమవుతుంది కదా, కష్టమవుతుంది కదా. మీకు మంచి ఉదాహరణ జ్ఞాపకం చేస్తాను. ఇప్పుడు మన అననీయ సప్పీరాల గురించి మీకు తెలుసు. చాలాసార్లు సంఘాల్లో అందరూ బోధిస్తూ ఉంటారు. మరి వారు అక్కడ చెప్పేటప్పుడు మనం వింటాం, చాలాసార్లు వింటాం, కానీ గ్రహించాం. అసలు వారు ఆ అర్ధంతరంగా వారి జీవితాన్ని అలా ముగించుకోవడానికి కారణం ఏంటంటే వాళ్ళలో దురాశే కదా పుట్టింది. ఇప్పుడు ఏమైంది అంటే దురాశ వాళ్ళలోనికి ప్రవేశించింది, అది గర్భం ధరించింది, అది పాపంగా మారింది. మరి పాపం వలన ఏమొస్తుంది అన్నాడు అక్కడ? పాపము పరిపక్వమై మరణమును కనును అన్నాడు. చూసారా, అది లోపలికి ప్రవేశించింది, పాపంగా మారింది, అబద్ధం ఆడారు, మరలా దేవునికి వ్యతిరేకంగా మారిపోయారు. దానివల్ల ఏమైంది అని అంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా చనిపోయారు కదా. మరి దేనివల్ల వారు చనిపోయారు? కానుకిచ్చినందుక, లేకపోతే కానుక ఇవ్వలేనందుక? దేనికి చనిపోయారు? వారు దురాశనుతో ఆలోచించారు. అప్పటి వరకు చాలా చక్కగా ఉన్నారు. ధనం చేతిలోకి వచ్చేటప్పటికి వారికి దుర్బుద్ధి పుట్టింది. నిజంగా వారు మామూలుగా మంచివాళ్లే, కానీ వారి దుర్బుద్ధి, వారి దురాశ వలన వారు మరణాన్ని తెచ్చుకున్నారు. వాళ్ళు మంచివాళ్లే, ఇవ్వాలన్న ఆశ వాళ్ళలో ఉంది, దేవుని కొరకు పనిచేయాలన్న ఆశ ఉంది, దేవునికి ఇవ్వాలన్న తపన అంతవరకు కూడా బాగానే ఉంది. కానీ ధనం రూపంలో వారి దగ్గరకు వచ్చేటప్పటికి వారిలో పాపం ప్రవేశించింది. చూసారా అపవాది వారిని ఎంతలా ప్రేరేపించాడో. ఎందుకంటే దురాశాపరుడు ఎవరైనా ఉన్నారంటే అపవాదే. వాడి దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే ఉంటారు. వాడు దురాశాపరుడు.
కనుక వాడి ఆశలు నెరవేర్చడానికి వారు అలా పాడైపోయారు. ఎంత దారుణమైన సంగతి. ఇస్కరియోతు యూదా ఉన్నాడు. వాడు ఆది నుండి కూడా అపవాది సంబంధిగానే బ్రతికాడు. వాడు ఇష్టానుసారంగా జీవించాడు. వాడు కేవలము ధనం కావాలన్న ఉద్దేశంతోనే ప్రభు దగ్గర చేరాడు. ఏదో కిరీటం కావాలి, ఒక రాజ్యం కావాలి, వాడు అనుకున్నట్టుగా అన్నీ జరగాలి, ఆ దానివల్ల నేను బ్రతకాలని ప్రభు దగ్గర జాయిన్ అయ్యాడు. కానీ ప్రభు దానికి అంగీకరించకపోవడం వల్ల, ఇక్కడుంటే నా పనేమి అవ్వట్లేదు, ఇతని వల్ల నాకేమి లాభం లేదని అనుకుని అతన్ని అమ్మేయడానికి సిద్ధపడ్డాడు. పిల్లలు ఆలోచించాలి ఇక్కడ మనం. ఎందుకనంటే చాలా వరకు ఎక్కువ మంది ప్రభు నమ్మిన విశ్వాసులు కూడా ఏదో మరి ప్రభు దగ్గర దొరుకుతుందన్నటువంటి ఉద్దేశముతో, ప్రభుతో పాటు ఉంటే మనకేదో దొరుకుతుందన్న ఉద్దేశముతో మరి సిద్ధపాటు కలిగి వచ్చారు చాలామంది. అలాంటి వారందరూ కూడా ప్రియులారా ఆలోచించండి, దైవికమైనటువంటి మనస్సుతోనే మనం వెళ్ళాలి తప్ప ఏదో దొరుకుతుందన్న ఉద్దేశంతో కాదు. ఎందుకంటే ప్రభు మనకి చేసేది మన జీవితానికి పరిశుద్ధత చేకూర్చడానికే తప్ప పాపాన్ని చేకూర్చడానికి కానే కాదు. ఇది మనకు అర్థం కాక ప్రభు దగ్గర ఏదో దొరుకుతుందని లోకస్తుల వల్లే చాలామంది అలా వచ్చారు. అలా వచ్చిన వాళ్ళలో వాళ్ళు ఏం చేశారంటే, ఎక్కువ మంది ఏం చేశారో తెలుసా? ఎక్కువ మంది వారు ఆలోచిస్తూ వారు ఒక సంఘంలో ఉన్నటువంటి మంచి బోధ ఏదైనా ఒకవేళ వస్తే దాన్ని తట్టుకోలేక ఆ సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి వారు కూడా ఉన్నారు. ఎందుకు ఈ మాటను మీకు జ్ఞాపకం చేశాను నేను అని అంటే, ఎందుకు జ్ఞాపకం చేశాను ఈ మాట అని అంటే, ఒక మంచి మాట మీకు గుర్తు చేస్తాను, మీరు చదివితే మీకు బాగా అర్థమవుతుంది. ఒకసారి మూడవ వచన భాగం నుండి చదువుతున్నాను చూడండి మీరు. తిమోతికి రాసిన రెండో పత్రిక 4వ అధ్యాయము 3వ వచన భాగం. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును అని అన్నాడు. ఆ పైన మనం చూస్తే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైనటువంటి బోధకులను ప్రత్యేకించి పోగు చేసుకుంటారు అని అంటున్నాడు. అంటే ఒకవేళ ఎవరైనా మంచిగా బోధిస్తే ఆ బోధ వారికి నచ్చకపోతే వారికి అనుకూలమైనటువంటి బోధను ఎవరైతే బోధిస్తారో వారిని తెచ్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఈ మధ్య కాలంలో నేను ఉన్నప్పుడు ఒక మంచి దైవజనుడు ఆ వాక్యం చెబుతున్నప్పుడు ఒకతను, ఒక విశ్వాసి ఆ దైవజనుడితో మాట్లాడుతూ, అయ్యా మరి మేము వాక్యం వింటున్నాము, అంతేకాదు ప్రత్యేకించి ఈ మధ్య టీవీల్లో కానీ ఈ యూట్యూబ్ ఛానల్లో కానీ ఎంతోమంది వాక్యాన్ని బోధిస్తున్నారు. అన్నీ ఒకేసారి గందరగోళంగా వస్తూ ఉన్నాయి. అసలు మాకు ఏ వాక్యం వినాలో మాకు అర్థం కావటం లేదు. ఏ ఛానల్ ఓపెన్ చేసినా కూడా వాక్యం వస్తూనే ఉంది. ఏది వినాలో కూడా మాకు అర్థం కావట్లేదయ్యా, ఏదింటే బాగుంటుంది అని సలహా కోసం ఒక పెద్ద దైవజనుడిని అడిగారు. అప్పుడు ఆ దైవజనుడు ఏమని సలహా ఇచ్చాడంటే, అయ్యా నేను మా ఇంట్లో టీవీ లేదు, నేను టీవీ చూడను, అలాగే ఏ ఛానల్ కూడా నేను ఓపెన్ చేయను, కనుక మరి వాళ్ళెవ్వరి గురించి నేను చెప్పలేదు, నేను ఎవరిని చూడలేదు, ఎవరి గురించి నేను చెప్పలేను, కానీ మీరు అడిగారు కనుక ఒక సలహా మాత్రం నేను ఇవ్వగలుగుతాను. ఏంటనంటే, ఏ దైవజనుడైతే ప్రభు నమ్ముకోండి మీకు ఆశీర్వాదాలు వస్తాయి, ప్రభు నమ్ముకోండి మీరు గొప్పవాళ్ళు అవుతారు, ప్రభు నమ్ముకోండి మీరు ఎలా ఉంటారని చెప్తాడో అలాంటి వారు, అలాగే మరి ప్రతి ఛానల్లో కూడా వారి అకౌంట్ నెంబర్ ఎవరైతే కింద స్క్రోల్ చేసి మీ యొక్క కానుకలు ఈ నెంబర్కి పంపండి అని చెప్తారో ఇలాంటి వారి బోధలు దయచేసి మీరు వినకండి అని చెప్పాడు. ఎవరైతే అకౌంట్ నెంబర్లు ఇస్తారో వాళ్ళు చూడొద్దు మీరు. అలాగే ఎవరైతే మాటి మాటికి మీకు ఆశీర్వాదాలు వస్తాయి, మీకు దీవెనలు వస్తాయి, మీకు దీవెనలు వస్తాయి అంటూ ఉంటారో అలాంటి వాటి కూడా వినకండి. ఏ మాట అయితే మీరు వింటున్నారో, ఏ వాక్యం అయితే వింటున్నారో ఆ వాక్యము మీ హృదయంలో ఏ వాక్యం అయితే పొడవబడుతుందో, గుచ్చబడుతుందో, మిమ్మల్ని సరిచేస్తుందో అలాంటి వారి వాక్యం వినండి మీరు. అలాంటి వారి వాక్యం వినండి. ఒక పెద్ద దైవుడండి ఆయన. కనుక ఆయన సలహా అడిగారు, ఏం చేయమంటారు అని, మాకు ఏం చేయాలో కన్ఫ్యూజ్ అయిపోతుంది మాకు అని అంటే, ఇలాంటి వారివి వినకండి. మిగతా మీకు ఆ దేవుని వాక్యము చేత మీ హృదయం పొడవబడి చక్కగా సరిచేయబడేటువంటి వాక్యం ఏదైతే వినబడుతుందో అలాంటి వాక్యం మీరు వినండి అని చెప్పి ముగించాడు. అంటే ఏమవుతుందంటే రాను రాను కూడా మనం మన వాళ్ళల్లో కూడా ప్రభు నమ్మినటువంటి బిడ్డలుగా వారి ఆలోచన విధానం అంతా మారిపోయింది. కాస్త నొప్పి కలిగేటువంటి మాట ఏదైనా వస్తే ఆ సంఘాన్ని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఆ సేవకుని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఇది ఎంతో బాధాకరమైన విషయం. ఎందుకు ఇదంతా అంటే వారిలో దుర్బుద్ధి ఉంది, దురాశ ఉంది. ఒక సేవకుడు నీతిగా నిజాయితీగా పనిచేయాలంటే సంఘం కూడా ఎంతో చక్కగా సహకరించాలి. ఆ సంఘంలో దైవత్వం ఉట్టిపడాలి. ఏ విషయంలోనైనా మనం ఇలా బ్రతకాలనేటువంటి ఒక మంచి తలంపులు కలగాలి. అలా కలగాలంటే ముందు ఈ దురాశ ఉండకూడదు. ఇది లోకస్తుల్లో ఉన్నట్టుగా మన సంఘాల్లో కూడా ప్రవేశిస్తే, మన కుటుంబాల్లో కూడా మనం ప్రవేశిస్తే ఎంత పాడైపోతాం కదా, ఎంత నాశనం అవుతామో కదా, దీనివల్ల మనకు నష్టమే కదా. నేను పదే పదే దేవుడు మీకు ఆశీర్వాదిస్తాడని చెప్పనవసరం లేదు, కానీ దేవుడు తప్పకుండా నువ్వు దేవుని కొరకు బ్రతికినప్పుడు, దేవుని తలంపులతో ఉండాలనుకుని ఆశించినప్పుడు, ఆయన చిత్త ప్రకారంగా నువ్వు బ్రతికినప్పుడు తప్పకుండా ఆయన ఆశీర్వాదం ఇవ్వగలడు. ఆయన ఏమన్నా నేను చెప్పలేదు.
ఎందుకు అనంటే ఆయన మనం ప్రేమించేవాడు, మనం రక్షించేవాడు. అది పాపంగా మారకుందే ముందే నీలో ఉన్నటువంటి ఆ దురాశను తుడిచేయాలి వెంటనే. అది లోపలికి వెళ్ళిన తర్వాత ఇంక మనం ప్రమాదం కదా. అది లోపలికి వెళ్తుంది, అది పిండంగా తయారవుతుంది, అందులో పాపం తయారవుతుంది. ఆ పాపం తయారైన మరుక్షణం నీకు మరణం వస్తుంది. కనుక అది లోపలికి వెళ్ళకముందే, ఈ దురాశ నీలోకి రాకముందే ఒకవేళ వచ్చింది అంటే వెంటనే దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీదే ఉంది. వీరికి మనశ్శాంతి ఉండదు, నిద్ర పట్టదు, ఆరోగ్యం సరిగా ఉండదు. ఎందుకంటే వీరి లోపల అది గూడు కట్టుకుని ఉంది. ఏమండి, ఎవరైనా బిడ్డను కనేటప్పుడు చక్కగా బిడ్డను మరి కనడానికి ఎంతో ఆతృత పడుతూ ఉంటారు, బిడ్డను చూసి ఆనందపడతా ఉంటారు. కానీ ఈ పాపం అనేటువంటి గర్భం ఎంత ప్రమాదకరమైందో ఆలోచించండి. ఒకసారి ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచన భాగాన్ని ఒకసారి చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచన భాగములో దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి. చావునకు లోనైనటువంటి మీ శరీరమందు శరీర దురాశలకు లోబడిపోయేటట్టుగా పాపాన్ని ఏలనివ్వకండి. అంటే మన మీద పెత్తనం ప్రభుదే ఉండాలి, మన మీద పెత్తనం దేవునిదే ఉండాలి తప్ప మన మీద పెత్తనం పాపందై ఉండకూడదు. పాపము మన మీద దాడి చేస్తే, పాపం మన మీద పెత్తనం చేస్తే మన జీవితం అంతా నాశనం అయిపోతుంది. ఇంకా మనం ఏం చేసినా అవకాశం ఉండదు. అది ప్రమాదకరములో చిక్కుకుంటే తర్వాత ఇంక ఏం చేయడానికి ఉపయోగం ఉండదు. ఎంత ఏడ్చినా మొత్తుకున్నా కూడా దాని నుండి బయటపడేటువంటి అవకాశాలు ఉండవు. అది అంత ప్రమాదకరమైంది. కనుకనే మీ అవయములలో దుర్నీతి సాధనాలుగా పాపానికి అప్పగింపకండి. మృతుల్లో నుండి సజీవులు అనుకుని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకుని మీ అవయములను నీతి సాధనాలుగా దేవునికి అప్పగించండి అన్నాడు. చూసారా, ఎన్ని రకాలుగా దేవుడు మనల్ని ఉద్దేశించి మన ఆత్మీయ జీవితాన్ని బాగు చేయడానికి ఎంత చక్కటి మార్గాన్ని ఆయన వేశాడో. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఆలోచించు. ఒకవేళ నువ్వు ఈ దురాశలో గనక ఒకవేళ ఉంటే, ఈ దురాశ చేతే గనక నువ్వు పట్టబడితే నువ్వు ప్రమాదంలో ఉన్నావు సుమా, పాపంలో ఉన్నావు సుమా. అది మరణం కనకముందే నీకు మారు మనసు రావాలి. అది మరణానికి వెళ్ళకముందే నీకు మారు మనసు రావాలి. తర్వాత ఏం చేయడానికి అవకాశం ఉండదు. ఇస్కరియోతు యూదా తర్వాత ఎంతో కష్టపడ్డాడు. ఆ తర్వాత తను ఏం చేస్తున్నాడో తను తప్పు తెలుసుకున్నాడు. కానీ పశ్చాత్తాపడకుండగానే చనిపోయాడు, ఉరిపోసుకుని చనిపోయాడు. పశ్చాత్తాపడే అవకాశం కూడా ఒక్కోసారి ఉండకపోవచ్చు. ఎంత ఏడ్చినా తిరిగి వచ్చే అవకాశం లేకపోవచ్చు. ముందుగానే మనం మేలుకోవాలి. దేవుడు ఒక ఉన్నతమైన స్థితిని మనకిచ్చాడు. ఇచ్చిన స్థితిని మనం కాపాడుకోకపోతే తర్వాత మనల్ని ఎవరు కాపాడగలరు? ఆ తర్వాత ఎంత ఏడిస్తే మాత్రం ప్రయోజనం ఉంటుంది? అందుకే మనం ఎప్పుడు కూడా ఇలా ఆలోచించాలి. ఒకసారి చూద్దాం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచన భాగాన్ని చదువుతున్నాను. కావున మునుపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశల వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును మీరు వదులుకుని అని అన్నాడు. ఏ దురాశతో నువ్వు లోకంలో బ్రతికావో, ఏ దురాశతో కొట్టుమిట్లాడుతూ జీవించావో, దేని చేత నువ్వు పట్టబడ్డావో, పాపము చేత పట్టబడి నువ్వు చావడానికి సిద్ధంగా ఉన్నావో, ఒకవేళ ఈ మాట నీకు అర్థమైతే, ఈ మాట ఒకవేళ నీ హృదయంలో నువ్వు ఉంటే, నువ్వు నొచ్చుకుంటే వెంటనే కూడా పశ్చాత్తాపడి, ప్రభువా ఈ మరణము నన్ను సాధిస్తుంది, ఈ దురాశ వలన ఈ మరణాన్ని నేను తెచ్చుకుంటున్నాను, దయచేసి నన్ను కాపాడండి, నాకు సహాయం చేయండి, నన్ను రక్షించండి, ఈ దురాశ అనేటువంటి జబ్బు నుండి నాకు విడుదల ఇవ్వండి అని నువ్వు దేవుణ్ణి అడగగలవా? ఆయనతో మాట్లాడగలవా? ఒకసారి మాట్లాడి చూడు, తప్పకుండా ఆయన అవకాశం ఇస్తాడు. ఆయన త్రోసివేసేవాడే కాదు. ఒకవేళ నీ తల్లిదండ్రులు త్రోసివేసేయచ్చు, నిజమే, వాస్తవం. నీ స్నేహితులు త్రోసివేసేయచ్చు, నీ ఇంట్లో వాళ్ళు కూడా గెంటేయచ్చు నిన్ను. కానీ దేవుడు తప్పకుండా నీ మాట వింటాడు. నువ్వు హృదయపూర్వకంగా పశ్చాత్తాపడినప్పుడు నీ ప్రాచీన స్వభావం, మోసకరమైనటువంటి దురాశలు ఏవైతే ఉన్నావో వాటిని విడిచిపెట్టి మీ చిత్తవృత్తి యందు నూతనపరచబడిన వారే నీతియు యథార్థమైన భక్తియు గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనగలము, కొనవలెను అన్నాడు. కనుక ఏ ప్రాచీన స్వభావం మనల్ని ఇబ్బంది పెడుతుందో అది దేవుని వల్లనే పోతుంది. కాబట్టి పశ్చాత్తాపంతో మనం దేవుని మీద పడితే ఈ దురాశ నుంచి మనం బయటపడతాం సుమా. లేదంటే దాని చేత పట్టబడతాం. పట్టబడ్డామా మరణం వచ్చే వరకు అది నిన్ను విడిచిపెట్టదు. మరణానికి వెళ్ళిపోయావు అని అంటే తిరిగి మరలా అందులోంచి వచ్చే అవకాశమే లేదు కదా. ఇది ఎంత ప్రమాదకరమో ఆలోచించు. కనుక ఈ రోజుకి కూడా దేవుని నమ్మినటువంటి బిడ్డలుగాను అన్యజనులుగా ఉన్నటువంటి వారిలోనూ చాలా మందిలో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. వారు ఈ పాపం చేత పట్టబడి చాలా బాధలు అనుభవిస్తూ, కొంతమంది అయితే ఆల్రెడీ చనిపోయారు, చాలామంది అయితే చనిపోయారు. తిరిగి ఎలాగ బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా కాపాడుకోవాలి, నన్ను రక్షించేవారు లేరా అని వారు తొందరపాటుతోనే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజున ఈ దినాలు చూస్తే చాలా భయానకంగా కనబడుతూ ఉన్నాయి. కనుక వీటి నుండి బయటపడడానికి దేవుని సహాయమే తీసుకోవాలి తప్ప మనుషుల వల్ల కాదు. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 12వ వచన భాగాన్ని చదువుతున్నాం. మనం భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము అన్నాడు. ఈ భయంకరమైనటువంటి భక్తిహీనత నుంచి బయటకు వచ్చి ఇహలోక సంబంధమైన దురాశలను మనం విడిచిపెట్టి ఆ మహాదేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వైపు చూస్తే ఆయన శుభ నిరీక్షణిస్తాడు.
మన నామ మన పాపాలన్నీ కూడా శుద్ధి చేస్తాడు. మనలో ఉన్నటువంటి మంచిని బయటకు తీస్తాడు. చెడును శుద్ధి చేసి పరిశుద్ధుడిగా మార్చగలిగేటువంటి పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభులు వారు. అది గర్భము ధరించి పాపముగా మారి పాపములో నుండి మరణానికి వెళ్ళకముందే మనము కాపాడబడాలి. రోమీయులకు రాసిన పత్రిక 6:23 వచనంలో మనం చూస్తాం, పాపము వలన వచ్చు జీతము మరణము అని. ప్రియులారా, ఇది ఏ మరణం అంటే భూమి మీద భౌతికంగా మనం అనుకునేటువంటి మరణం అయితే కాదు, అది రెండవ మరణం. చాలా ప్రమాదంలో ఉంటుంది అది. ఈ పాపంలో ఒకవేళ మనం చిక్కుకున్నాం అనుకోండి, తర్వాత మనల్ని తప్పించేవారు ఉండరు. అందుకే మరలా మరలా జ్ఞాపకం చేస్తున్నాను, దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కనును. నా ప్రియ సహోదరులారా, మోసపోకండి అని యాకోబు గారి ద్వారా మరలా దేవుడు హెచ్చరిక చేశాడు. మన ప్రభు ద్వారా మనతో మాట్లాడాడు, పౌలు గారి ద్వారా దేవుడు మాట్లాడించాడు, యాకోబు గారి ద్వారా కూడా దేవుడు మాట్లాడించాడు. ఆయన ముందుగానే చెప్పాడు, మన ప్రభు అయితే మీరు అపవాది సంబంధులుగా ఉంటే వాడు దురాశాపరుడు, వాడి ఆశల్లో మీరు చిక్కుకుంటే మీరు మరణాన్ని తెచ్చుకుంటారని. మన ఆది తల్లిదండ్రులు మోసంలో పడి పాపం చేసినప్పుడు వారి ద్వారా మనకి మరణం వచ్చింది. ఆ పాపం వల్ల మరణం వచ్చింది. కాబట్టి ఈ మరణం నుండి మనల్ని విడుదల కలిగించేవారైతే యేసుక్రీస్తు ప్రభుల వారే. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వారులారా, గమనించండి. ఆ పాపపు స్థితి నుండి బయటకు వచ్చి నేను ప్రభు కొరకు బ్రతుకుతాను, నా జీవితాన్ని నేను కాపాడుకుంటానని ముందుకొస్తే దేవుడు ఎంతగానో సహాయం చేస్తాడు. కనుక ఆ విధమైనటువంటి మంచి ఆలోచనలతో మంచి నిర్ణయాన్ని తీసుకుని ప్రభు ఇచ్చేటువంటి నవీన స్వభావమును ధరించుకుని దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకగలిగితే పరలోక రాజ్యం మన సొంతమవుతుంది. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.